సినర్జీస్ కంపెనీ గౌరవాధ్యక్షులు, సిఐటియు సెక్రటరీ. సినర్జీస్ కంపెనీ కార్మికులు చాలా తీవ్రంగా ఉన్నాయండి. వాళ్ళు తిండి తినక చాలా ఇబ్బంది పడుతున్నారు. పిల్లలు కూడా స్కూల్ మాన్పించేస్తున్నారు. అలాగే ఎందుకంటే 6 నెలల నుంచి జీతాలు ఇవ్వకపోతే ఎవరైనా బతకగలరండి? 6 నెలలు ఒక రోజు జీతం పనిలోకి వెళ్ళకపోతేనే జీవనం సాగించిపోతున్నారే. 6 నెలలు జీతాలు లేక ఎలా బతకగలరు? యాజమాన్యం వాళ్ళకి డబ్బు లేకుండా బతకగలరా? యాజమాన్యం మనం చెప్తుంది మేడం గారు ఏమని, మేము ఇచ్చేస్తాం, మా పని చేశానండి. ఎలా పని చేస్తారు? రేపు మరుసటి రోజు పనిలోకి వెళ్ళాలంటే ఈ రోజు తినాలండి.
తింటేనే రేపు పనిలోకి వెళ్ళగలం. ఈ రోజు పని చేయాలంటే రేపు తినాలి. అలాంటిది ఈ 6 నెలలు పెట్టకుండా కనీసం కోటా బియ్యం అవి తీసుకున్న అవి కూడా సరిపోక చాలా ఇబ్బంది పడుతున్న కార్మికులు. ఈ కార్మిక ఇబ్బందులు కనివిననే మన ఇంట్లోని భార్యలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, ఏడుస్తున్నారు కన్నీళ్ళతోటి. మరి ఇలాంటి పరిస్థితుల్లో యాజమాన్యం చాలా మొండి వైఖరి ఆవరిస్తుంది. అలాగే బస్సు సౌకర్యం అండి, మన గోపాలపట్నం నుంచి కానీ అలాగే టౌన్ నుంచి కానీ రావాలంటే, అనకాపల్లి రావాలంటే బస్సు సౌకర్యం కూడా ఆపేశారండి. ఇదేమన్నామండి అంటే బస్సు సౌకర్యం ఆపేస్తే ఎలా రాగలరు? పెట్రోల్ కొట్టించుకోవాలి, పెట్రోల్ కొట్టించుకోవాలంటే రోజుకి 200 రూపాయలు ఎక్కడ తేగలరండి? ఇదేం దుర్మార్గం అండి. అలాగే పిఎఫ్ ఈఎస్ఏ చట్టం ప్రకారంగా కార్మికు నుంచి సగం, యాజమాన్యం సగం కట్టాలి. వీళ్ళు ఏం చేస్తారండి, యాజమాన్యం మొత్తం కార్మికుల నుండి వసూలు చేసి ఆ డబ్బులు కూడా కట్టట్లేదండి. మొన్న మేము ధర్నా చేస్తాం పిఎఫ్ ఆఫీస్ దగ్గర. ధర్నా చేస్తే అక్కడ ఉన్న కమిషనర్కి వచ్చి ఇదేం అన్యాయం, వెంటనే ఇమ్మీడియట్లీగా వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తే అన్ని అరెస్ట్ చేస్తారన్నారండి. కాబట్టి ఈ సమస్యలు అన్నీ పరిష్కరించాలి. 850 మంది కార్మికులు ఉన్నారు, 850 మంది కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. కాబట్టి మేనేజ్మెంట్ వాళ్ళు కార్లో తిరుగుతున్నారు, బస్సుల్లో తిరుగుతున్నారు, ఫ్లైట్లో తిరుగుతున్నారు, వాళ్ళు మాత్రం సుఖంగానే ఉన్నారు. అలాగే మేనేజ్మెంట్ రకరకాలైన ఆస్తులు ఉన్నాయి, అందులో ఒకటన్నా అది రెండో అమ్మే నష్టాలు ఉంటాయి. ఎందుకు అమ్మాల్సి వస్తుంది? అమ్మ అవసరం లేదండి, పని జరుగుతుంది కదా. నువ్వు ఎక్స్పోర్ట్ చేస్తున్నావు ఇతర దేశాలు, నీ కంపెనీకి అమ్మో చాలా వందల కోట్ల ఆస్తులు ఉన్నాయని మన నెట్లో కూడా చూపిస్తుంది. కాబట్టి అంటే ఈ చిన్న కార్మికులు ఎప్పుడు రోడ్డు మీద రారు, రోడ్డు మీదకి వస్తే మేము బెదిరిస్తాం, తీసేస్తాం, పొలంలో పెడతామని అనుకున్నారు. ఇది జరగని అసత్యం, జరగదు. ఈ పోరాటం అంతం కాదు, ఆరంభం. భవిష్యత్తు ఈ పోరాటం ఇంకా ఉధృతి చేస్తామని సందర్భం తెలియజేస్తున్నాం.